నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. మొన్నటిదాకా తెలంగాణ రాజకీయాలను కాకరేపాయి, ఇప్పుడు నెక్స్ట్ ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు కూడా మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకరేపుతున్నాయని చెప్పుకోవాలి. ఆ రాజకీయం చుట్టూ ఆంధ్రప్రదేశ్ సీఎం అయినటువంటి వైఎస్ జగన్ చుట్టూ, ఆయన కుటుంబం చుట్టూ రాజకీయం ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయం రక్తి కట్టిస్తుంది. పెద్ద ఎత్తున ఇవాళ తీవ్రమైనటువంటి చర్చలు మొత్తం ఏ నలుగురు కలిసినా వైఎస్ జగన్, ఆ కుటుంబం ఎన్నికల చుట్టే తిరుగుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఆంధ్రప్రదేశ్లో సహజంగానే కుటుంబ రాజకీయాలు కొంత రసవత్తరంగానే కనిపిస్తుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాతినిధ్యం అక్కడ సీఎంగా వ్యవహరిస్తున్నారు. ఆయన ఇప్పటికే సిద్ధం పేరుతో సభలు పెడుతున్నారు, 175 175 అని చెప్తున్నారు. అయితే జగన్కి శత్రువులు ఎక్కడో లేరని ఖచ్చితంగా చెప్పారు. ఎందుకంటే సహజంగా శత్రువులు ఎక్కడో ఉండరు, కూతుర్ల రూపంలో, చెల్లెల రూపంలో ఇంట్లోనే మారువేషం వేసుకొని తిరుగుతూ ఉంటారు అనేది రావు రమేష్ అల వైకుంఠపురంలో ఏదో సినిమాలో చెప్పినటువంటి డైలాగ్గా చెప్పుకోవాలి. అయితే ఇవాళ ఆ డైలాగ్ ఇవాళ సీఎం జగన్కు తన చెల్లెలే కొంత శత్రువులుగా మారారని ఖచ్చితంగా ప్రజలు అనుకుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వ్యక్తిగత వివాదాల కారణంగా సొంత చెల్లి షర్మిల దూరమైంది. ఆమె ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ తరఫున పెద్ద ఎత్తున ఇవాళ పోటీకి సై అంటోంది. తన తండ్రి మరణం వెనుక సీఎం జగన్, ఎంపీ అవినాష్ రెడ్డి హస్తం ఉందనే అనుమానాలతో సొంత బాబాయ్ కూతురు వైఎస్ సునీత కూడా ఇవాళ తెర మీదకి వచ్చి ఆరోపణలు చేస్తుంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డిని శత్రువుగా చూస్తోందనేది కూడా కొంత సమాచారం అందుతోంది. సో ఇక ఇప్పటికే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరి అధ్యక్షురాలిగా ఆమె కాంగ్రెస్ పార్టీ బాధ్యతలు చేపట్టిన విషయం కూడా అందరికీ తెలుసు. మరోవైపు ఆమె సభలు, సమావేశాల్లో కొంత దూసుకెళ్తోంది. మరోవైపు ఆమె సెంటిమెంట్ని కూడా రగులుతుంది. ఆమె తాజాగా కంట తడిపెట్టి జగన్ని తీవ్ర స్థాయిలో విమర్శించినటువంటి పరిస్థితి. ఇక ఆమె ప్రజాసభల్లో ప్రస్తావిస్తూ కూడా జగన్ చేసినటువంటి అభివృద్ధి గురించి సూటిగా ప్రశ్నిస్తున్నారు. ఒక్క చెల్లితోనే ఏకలేక తలలు పట్టుకుంటున్నటువంటి జగన్కి ఇప్పుడు మరో చెల్లి కూడా కొంత తలనొప్పిగా మారిందని కూడా కొంత విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎందుకంటే రానున్నటువంటి ఎన్నికల బరిలో దిగేందుకు వైఎస్ సునీత కూడా కొంత సిద్ధమవుతున్నటువంటి సమాచారం వినిపిస్తుంది. ఎందుకంటే ఈ నెల 15వ తేదీన వైఎస్ వివేకానంద రెడ్డి వర్ధంతి, ఆ రోజున తన నిర్ణయాన్ని చెప్తామంటోంది సునీత. అయితే ఆమె ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది మాత్రం ఇంకా అంశం పైన అటు రాజకీయ వర్గాల్లో కానీ ఇటు ప్రజల్లో కూడా కొంత తీవ్రమైనటువంటి చర్చ అయితే కొంత కొనసాగుతోంది. కానీ ఇప్పటికైతే అన్న జగన్ మీద పోటీ చేసేందుకు చెల్లి షర్మిల కూడా పులివెందుల బరిలో దిగుతున్నారనేది కూడా కొంత సమాచారం వినిపిస్తుంది. అయితే ఇప్పుడు వైఎస్ సునీత ఇండిపెండెంట్గా పోటీ చేయాలనే ఒక ఆలోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో ప్రధానంగా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇట్లాంటి సందర్భాల్లో ఆమె కూడా కొంత జగన్కు సైగాని పోటీ చేస్తే పులివెందుల్లో మరి జగన్ పరిస్థితి ఏంటనేది కూడా ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్గా ఖచ్చితంగా చెప్పాలి. సో ఇక పులివెందుల నుంచి పోటీ చేస్తారా లేదా అవినాష్ రెడ్డికి పోటీగా కడప బరిలో దిగుతారా అనే చర్చలు కూడా ఉన్నాయి. సో ఇక తీవ్రమైనటువంటి ఉత్కంఠ అయితే ఇప్పుడు జగన్ పైన చెల్లెళ్ళు తిరగబడటం ఒక ఆసక్తికరమైనటువంటి టాపిక్గా చర్చనీయాంశంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉన్నాయి. కానీ జగన్ అయితే మాత్రం కొంత కావాలనే కొంత చెల్లెల్ని ఉసుగొలుపుకొని ఆయన మీద ఇవాళ శత్రువులుగా మార్చుకున్నారనే ఒక వాదన కూడా ఉంది ప్రధానంగా. ఎందుకంటే ఓవైపు వైఎస్ వివేకానంద రెడ్డికి సంబంధించిన హత్య కేసులో దస్తగిరి అప్రూవర్గా మారారు. ఆ దస్తగిరి కూడా ఇవాళ రాజకీయంగా రంగు పులుముకొని ఆయన కూడా శ్రవణ్ పెట్టినటువంటి పార్టీలో ఆయన జాయిన్ అయ్యాడు. ఆయన కూడా నేను ఖచ్చితంగా ఎందుకు ఓటు అడగకూడదు, నేను వెళ్ళి ఓటు అడగచ్చు ప్రజల్ని, నాకు ఆ హక్కు ఉంది, మరోవైపు జరిగినటువంటి హత్యకు నాకు సంబంధం లేదు, హత్య వెనకాల ఉన్నది వేరే వాళ్ళు, వాళ్ళు కుట్రదారులు అంటూ కూడా ఆయన స్వయంగా కుండ బద్దలు కొట్టి చెప్పి ఆయన ఇవాళ ఖచ్చితంగా పోటీ చేస్తా పులివెందుల్లో ఆయన బయలుదేరాడు. ఇంకోసారి జగన్ సిస్టర్ షర్మిల బయలుదేరింది, ఇవాళ వైఎస్ సునీత బయలుదేరుతున్నారు. ఇట్లా ఫ్యామిలీ పాలిటిక్స్ ఆంధ్రప్రదేశ్లో కొంత హాట్ టాపిక్గా మారినప్పటికీ కూడా జగన్కి అయితే మాత్రం ఇంటి పోరు ఖచ్చితంగా తీవ్రమైనటువంటి తలనొప్పి తెచ్చేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే సహజంగా అన్ని నియోజకవర్గాలు ఒక తలనొప్పి అయితే పెద్ద ఎత్తున అక్కడ అభ్యర్థులను మార్చారు. మరి ఇక్కడ జగన్ ఎవరు మారవాలి అంటే రాజే తప్పు చేస్తే దండన ఎవరికి వేయాలి? ఇది ప్రధానంగా ఇవాళ జగన్ ముందున్నటువంటి సవాల్. మరి ఈ సవాల్ని జగన్ విజయవంతంగా ఎదుర్కొంటాడా? ఎన్నికల బరిలో మరి నిలుస్తాడా, గెలుస్తాడా, లేదంటే బొక్క బొర్ల పడతాడా? ఇది ప్రధానంగా ఉంది చర్చ అయితే. మరి మొత్తం మీద వైఎస్ కుటుంబంలోనే ఇంటి పోరు రచ్చకెక్కుతోంది. అది ఎన్నికల్లో ఒకరి మీద ఒకరు శత్రువులుగా చూసుకొని కక్ష సాధించుకునే దిశగా ఇవాళ అడుగులైతే పడుతున్నాయి. మరి ఎక్కడికి ఎండ్ కార్డు పడుతున్నాయి మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.